మండలంలోని కోనోనేనివారిపాలెం గ్రామంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం ఇరవై నాలుగవ వార్షికోత్సవ తిరణాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. విశేష అలంకరణతో స్వామివారు దర్శనమిచ్చారు.
తిరునాళ్ల సందర్భంగా వైసీపీ ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభలపై సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో Darsi M L A Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Buchepalli వెంకయ్యతో పాటు వైసీపీ నాయకులు పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ విద్యుత్ ప్రభలపై ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలను అలరించాయి. భక్తులకు అన్నదాన కార్యక్రమాలు, మంచినీటి సౌకర్యాలను దేవస్థానం కమిటీ వారు ఏర్పాటు చేశారు. సిఐ సుబ్బారావు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహించారు.
పరిషత్ చైర్మన్ గా అన్న మండల పార్టీ అధ్యక్షుడు
జగన్మోహన్ గారి పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయినా అవ్వకపోయినా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా కూడా మేము జగన్మోహన్ గారితో పాటు ఉంటాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉంటాము, జగన్ నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలందరికీ మరీ మరీ నమస్కారాలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ గారికి రెండు తేడాలు చెప్తాను. ఒక్కసారి మాట ఇచ్చి మాట నెరవేర్చి వందకి వందకి హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి రాష్ట్రంలో జగన్మోహన్ గారు అయితే, ఎలక్షన్ల ముందు సూపర్ సిక్స్ హామీ ఎన్నో హామీలు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అయిన తర్వాత నేను ఈ హామీలు నెరవేర్చలేని చెప్పేసి తూర్పు తిరిగి దండం పెట్టిన నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సభాముఖం చేస్తున్నా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, మన నాయకుడు ఇచ్చిన మాట తప్పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్త భుజం మీద మరొక పార్టీ జెండా ఉంచని దమ్మున్న వ్యక్తి మన వైఎస్ జగనన్న. రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే కాదు, దేశ రాజకీయ చరిత్రలోనే మరొక పార్టీతో ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా అధికారమైన ప్రతిపక్షమైన రొమ్ము విరిచి మగాడిగా ముందు నించుని పోరాడుతున్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
స్వామి దయ వల్ల అందరూ బాగుండాలని, మీ అందరికీ మేలు జరగాలని వైఎస్ఆర్.